హాయ్ అండి, ఈరోజు బోడకాకరకాయ ఎలా చేయాలో చూస్తాను. చూడమ్మా, స్టవ్ వెలిగించమ్మా. మూడు పాలు ఆయిల్ రైట్
నూనెలో
వేసినా, మూడు పాలు వేసినారా, ఆయిల్ పక్క పెట్టమ్మా. ఉద్యోగం వచ్చి వేసినారా, మంచి పని చేద్దామ్మా.
వేసా.
రైట్, కొంచెం జీలకర్ర కూడా ఏమ్మా. రైట్ రైట్, జీలకర్ర కూడా వేసినారా, కొంచెం జీలకర్ర ఏమ్మా. రైట్, సరిపోయింది. కొంచెం కలపమ్మా. పసుపు అమ్మ కొంచెం సరిపోదులేమ్మా. వేయమ్మా. బుడగ కోసాం కాబట్టి అవి వేసేయమ్మా. దాంట్లో ఇలా కట్ చేసుకొని వేసుకొని రైట్ మొత్తం వేసాము. ఆయిల్లో ముక్క మగ్గాలి. మొదటేమా రైట్. ఏం మనం చెప్పినట్టు చేయి, ఏం కాదు. ఒకసారి మూత తీసి కలపము.
ఏందండి అసిస్టెంట్ పదవి?
అయ్యో, మీరు ఎవరో కాదు అమ్మ. ఇప్పుడు ఎల్లిపాయలు వేసుకుందాం. ఎల్లుల్లిపాయ వేసినారా, దాని కింది వాడు మొత్తం కలపాలి.
ఆ.
కలిపిన తర్వాత ఉప్పు వేయి. సరిపోదులేమ్మా, చాలు. చాలా సరిపడా వేయండి.
అన్నీ.
రెండు చెంచాలు వేయండి. రైట్, చెంచాలు. చాలా శుభ్రంగా కలుపమ్మా. రైట్, కొత్తిమీర అమ్మా, శుభ్రం వెళ్ళమ్మా. Right right, very good. కొంచెం కలుపు తల్లి. బోడకాయ కూర రెడీ అయిపోయింది. కూర బోడకాయ కూర చపాతీలో కానీ, రొట్టెలు కానీ, జొన్న రొట్టె కానీ, పుల్కా కానీ అద్భుతంగా ఉంటుంది. పిల్లలు పెద్దలు బాగా ఇష్టంగా తింటారు. ఇది వర్షాకాలం పంట. ఇది మనకి ఎక్కువ ప్రైవేట్ వస్తున్నాయి. మీకు నచ్చినట్టే లైక్ చేసి షేర్ చేయండి.